మొదటి రాజులు మూడో అధ్యాయము తరువాత ఫరో కుమార్తెను పెండ్లి పెండ్లిచేసికొని అతనికి అల్లుడాయెను తన నగరును యహోవా మందిరమును ఎరుషలేము చుట్టు ప్రాకారమును కట్టించుట ముగించిన తరువాత ఫరో కుమార్తెను దావీదు పురమునకు రప్పించెను ఆ దినముల వరకు యహోవా నామమున కట్టింపబడిన మందిరము లేకపోగా జనులు ఉన్నత స్థలములయందు మాత్రము బలులను అర్పించుచు వచ్చిరి తన తండ్రి అయిన దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు సొలమోను యహోవాయందు ప్రేమయించెను గానియున్నత స్థలములయెందు అతడు బలులను మాత్రము అర్పించుచు ధూపము వేయుచునుండెను గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై యుండెను గనుక బలులనర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠము మీద వెయి దహనబలులను అర్పించెను గిబియోనులో యహోవా రాత్రివేళ స్వప్నమందు సొలమోనునకు ప్రత్యక్షమై నేను నీకు దేని నిచ్చుట నీకిష్టమో దాని నడుగుమని దేవుడు అతనితో సెలవీయగా సొలమోను ఈలాగూ చేసెను నీ దాసుడును నా తండ్రియునైన దావీదుని దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడే ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ పరిచి ఈ దినముననున్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని ఎందు మహాకృపను చూపియున్నావు నా దేవా యహోవా నీవు నా తండ్రి అయిన బదులుగాని బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించియున్నావు అయితే నేను బాలుడను కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు నీ దాసుడనైన నేను నీవు కోరుకునిన జనుల మధ్య ఉన్నాను వారు విస్తరించియున్నందున వారిని లెక్కపెట్టుట వారి విశాల దేశమును తనకీ చేయుటే అసాధ్యము ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవ్వడో కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకముగుల హృదయము దయచేయుము సొలోమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి నీవు ఈలాగున అడిగినందుననీ మనవి ఆలకించుచున్నాను బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను పూర్వీకులలో నీవంటివాడు ఒకడునులేడు ఇకమీదట నీవంటివాడొకడును ఉండడు మరియు నీవు ఐశ్వర్యములు ఘనతను ఇమ్మని అడుగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను అందువలన నీ దినములన్నిటను రాజులలో నుండడు మరియు నీ తండ్రి అయిన మార్గములలో నడచినా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను అంతలో స్వలుమోను మేలుకొని అది స్వప్నమని తెలిసికొనెను పిమ్మట అతడు యరుషలేమునకు వచ్చి ఇహోవా నిబంధనగల మందసము ఎదుట నిలువబడి దహనబలులను సమాధానబలులను అర్పించి తన సేవకులందరికిని చేయించెను తరువాత వేశ్యలైన ఇద్దరు స్త్రీలు రాజునొద్దకు వచ్చి అతని ముందర నిలిచిరి వారిలో ఒకతే ఇట్లు మనవి చేసెను నా ఏలినవాడా చిత్తగించుము నేనును ఈ స్త్రీయును ఒక ఇంటిలో నివసించుచున్నాము దానితోకూడా ఇంటిలో ఉండి నేనొక పిల్లను కంటినీ నేను కనిన మూడవ దినమున ఇది పిల్లను కనెను మేమిద్దరమును కూడనున్నాము మేమిద్దరము తప్ప ఇంటిలో మరియవరును లేరు అయితే రాత్రి ఎందు ఇది పడకలో తన పిల్లమీద పడగా అది చచ్చెను కాబట్టి మధ్యరాత్రి ఇది లేచిని దాసినైన నేను నిద్రించుచుండగా వచ్చి నా ప్రక్కలో నుండి నా బిడ్డను తీసుకుని తన కౌగిటిలో పెట్టుకుని చచ్చిన తన పిల్లను కౌగిటిలో ఉంచెను ఉదయమున నేను లేచినా పిల్లకు పాలీయ చూడగా అది చచ్చినదాయెను తరువాత ఉదయమున నేను పిల్లను నిదానించి చూచినప్పుడు వాడునా కడుపున పుట్టినవాడు కాడని నేను తెలిసికుంటని అంతలో రెండవ స్త్రీ అది కాదు బ్రతికియున్నది నా బిడ్డ చచ్చినది దాని బిడ్డ అని చెప్పగా ఆమె కాదు చచ్చినదే నీ బిడ్డ బ్రతికియున్నది నా బిడ్డ అనెను ఈ ప్రకారముగా వారు రాజుసమ్ముఖమున మనవిచేయగా రాజు బ్రతికియున్నది నా బిడ్డ చచ్చినది నీ బిడ్డ అని యొక్క రెండవది ఆలాగు కాదు నీ బిడ్డ బ్రతికియున్నది నా బిడ్డ అని చెప్పుచున్నది గనుక కత్తి తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను వారు ఒక కత్తి రాజసన్నిధికి తేగ రాజు రెండు భాగములుగా బ్రతికియుండు బిడ్డను చేసే సగము దీనికి సగము దానికిని చెరిసగము ఇయ్యవలసినదని ఆజ్ఞ ఇచ్చెను అంతట బ్రతికియున్న బిడ్డ యొక్క తల్లి తన బిడ్డ విషయమై పేగులు తరుగుకుని పోయినదై నా ఏలినవాడా బిడ్డను ఎంతమాత్రము చంపక దానికే ఇప్పించుమని మనవి చేయగా ఆ రెండవ స్త్రీ అది నాదైనను దానిదైనను కాకుండా చెరిసగము చేయుమనెను అందుకు రాజు బ్రతికియున్న బిడ్డను ఎంతమాత్రము చంపక మొదటిదానికి ఎడి దాని తల్లి అదే అని తీర్పు తీర్చెను అంతట ఇస్రాయేలీయులందరను రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుటయందు రాజు దైవజ్ఞానము నొందినవాడని గ్రహించి అతనికి భయపడిరి